ఈ దేశంలో చాలా చాలా విషయాలకి మనకి కోపం వస్తుంది. అందులో లాస్ట్ టైం పెహల్గాం ఘటన జరిగినప్పుడు హిందువులని వెతికి మరి వాళ్ళ బట్టలిప్పి వాళ్ళ కింద మరి కట్మీర్చా కాదా అని చెప్పేసి చూసి మరి హిందువులని చంపినప్పుడు మనందరికీ కూడా కోపం వచ్చింది. మతం పేరుతో ఆ విధంగా చంపడం అనేది చాలా బాధ అనిపించింది అందరికీ కూడా. అసలు ఆ టెర్రరిస్టులనే కాదు, అసలు పాకిస్తాన్ని మొత్తం కూడా వేసి పారేద్దామని చెప్పేసి కోపం వచ్చింది. ఆ టెర్రరిస్టులని వేసేసినప్పుడు ఆనందపడ్డాం. అదేవిధంగా మన వాళ్ళు సర్జికల్ స్ట్రైక్ లాంటివి వాళ్ళ మీద అటాకులు చేయడం అలాంటివి చేయడం మనము ఆనందించాం. ఓకే, కరెక్టే, ఇది మనం ఆనందించాం. మరి ఒక దేశ విభజన జరిగిన తర్వాత, ఏదైతే 1947లో విభజన జరిగిందో, ఆ విభజన జరిగిన తర్వాత కొన్ని లక్షల మంది హిందువులని పాకిస్తాన్ అనే పేరుతో విడిపోయినటువంటి ఒక మతం పేరుతో విడిపోయినటువంటి ఒక దేశంలో, భారతదేశంలో, అఖండ భారతదేశంలో ఉన్నటువంటి హిందువులని కొన్ని లక్షల మందిని గొంతులు కోసి ఇష్టం వచ్చినట్లుగా చంపేసి ట్రైన్స్లో పెట్టి భారతదేశానికి పంపించినప్పుడు, ఆ పంపించిన వాళ్ళతో పాటు చాలా మంది కూడా అటు నుంచి పాకిస్తాన్లో ఉండలేక భారతదేశంకి వచ్చి భారతదేశంలో ఢిల్లీలో చలికి వణుకుతూ అక్కడ ఉన్నటువంటి మసీదులు కానీ అక్కడ ఉన్నటువంటి మందిరాలు అలాంటి చోట తలదాచుకుంటూ ఆ చలికి తట్టుకోలేక మసీదుల్లో ఉంటే, లేదు లేదు హిందువులు వచ్చి ఇక్కడ ఈ మసీదుల్లో ఉండకూడదు, ఖాళీ చేసి పోవాలి, ఇక్కడ నుంచి ఖాళీ చేయాలి, ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉండకూడదు అని చెప్పేసి చెప్పి, అదేవిధంగా పాకిస్తాన్ అనే ఒక మతం పేరుతో విడిపోయినటువంటి దేశానికి 50 కోట్ల రూపాయలు ఇవ్వకపోతే నేను నిరాహార దీక్ష చేస్తా, ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అన్నటువంటి ఒక వ్యక్తిని గాడ్సే అనే ఒక వ్యక్తి చంపితే అది తప్పైందా? ఎలా తప్పైంది? ఇక్కడ పెహల్గాంలో హిందువుల అని చెప్పేసి హిందువులను చంపినప్పుడు తప్పు అని మనకు అనిపించినప్పుడు, ఇక్కడ గాంధీ అనే ఒక వ్యక్తి హిందువులని ఊచకోత కోస్తుంటే కూడా నిర్దాక్షిణ్యంగా హిందువులందరినీ వెళ్ళిపోమని చెప్పేసి, అదేవిధంగా హిందువుల లక్షల మంది హిందువుల వాళ్ళంతా నిరాశ్రయులు అయిపోయి, అదేవిధంగా వాళ్ళందరి హత్యలకు గురయ్యి, వాళ్ళ యొక్క హిందూ మాన ప్రాణాలు కూడా పోయి నడి రోడ్డు మీద పడితే అలాంటి గాంధీని గాడ్సే చంపితే ఈ దేశంలో తప్పైంది. ఎలా తప్పైంది? ఇక్కడ చంపినప్పుడు న్యాయమైనప్పుడు ఇక్కడ చంపినప్పుడు కూడా న్యాయమే కదా. ఆ టెర్రరిస్టులకి ఈ మహాత్ముడికి పెద్దగా తేడా లేదు కదా. ఆ టెర్రరిస్టులు కనీసం కింద కట్మిర్చా కాదా అని చూసి చంపారు. కానీ ఈ మహాత్ముడు సాటి హిందువులని తెలిసి, వాళ్ళు అస్తవ్యస్తమైన పరిస్థితుల్లో ఉన్నారని తెలిసి, తను విభజించి, తను కుట్రపూరితంగా విభజించినటువంటి దేశమే విడిపోయి ఒక మతం పేరుతో జిన్నా అనే ఒక వ్యక్తి చేసినటువంటి కుట్ర, అదేవిధంగా ఈ మహాత్ముడు చేసినటువంటి కుట్ర ద్వారా ఒక దేశం రెండు ముక్కలుగా చీలిపోయింది. ఆ చీలిపోయిన దేశం సరే మరి హిందువులందరూ అటు వెళ్ళిపో, హిందువులందరూ ఇటు ఉండి మొత్తం కూడా అప్పుడు మతం పేరుతో వెళ్ళిన వాళ్ళందరూ కూడా అటువైపు వెళ్తుంటే, లేదు లేదు ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉండొచ్చు అని చెప్పేసి ఓ లింక్ తగిలించేసి మన మొహాన్ని కొట్టేసి, మరి ఇంతమంది చావులకు కారణమైన గాంధీ అనే ఒక వ్యక్తిని గాడ్సే చంపితే తప్ప? అక్కడ పెహల్గాంలో చంపిన టెర్రరిస్టులను చంపడం ఎంత న్యాయమో, మహాత్మా గాంధీ అనే వ్యక్తిని గాడ్సే చంపడం గాడ్సేకి ఆ సమయంలో న్యాయమే, ఖచ్చితంగా న్యాయమే. ఆలోచించండి. ఇప్పుడు మనకు మనోభావాలు ఎలాగైతే ఉద్రేకాలు వచ్చాయో ఆ టైంలో ఆ గాడ్సేకి రావడంలో తప్పు లేదు. ఇక్కడ కొంతమంది చనిపోయారు పెహల్గాంలో. అప్పుడు మనకు కొన్ని అంత బాధ అయినప్పుడు కొన్ని లక్షల మందిని గొంతులు కోసి మానభంగాలు చేసి వాళ్ళ చిన్నపిల్లల్ని శవాలతో రైలు బోగిల్లో పెట్టేసి మన దేశానికి గిఫ్ట్గా ఇస్తే, ఆ గిఫ్ట్గా ఇచ్చినందుకు మళ్ళీ ఆ దేశానికి డబ్బులు ఇవ్వాలని చెప్పేసి నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అని చెప్పేసి ఒక మహాత్ముడు అంటే అతన్ని చంపడంలో గాడ్సే యొక్క తీరు, గాడ్సే చేసిన పని అనేది ఆ సమయానికే కాదు ఈ సమయానికి కూడా తప్పు కాదు. నాథూరామ్ గాడ్సే చేసింది 100కి 100% రైట్. మరి దీన్ని మీరు సమర్థిస్తారా? ఈ లాజిక్ని మీరు సమర్థిస్తారా లేదా అనేది చెప్పండి.